సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా సినిమా కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఊహించ ఊహి అనుకున్న దానికంటే చాలా ఆ, ఆ? అదే అదిశేష్ గారు మాట్లాడండి ఒక్క నిమిషం.
Thanks to Raju గారు ఫర్ కమింగ్. ఈ ఫిల్మ్లో వర్క్ చేయడం నేను చాలా ఎంజాయ్ చేశాను. So thanks to Vamsi Pramod గారు and Sujith for giving me the opportunity. శర్వాతో act చేయడం చాలా ఎంజాయ్ చేశాను. అండ్ నేను ఇప్పటిదాకా సినిమాను ఓన్లీ మల్టీప్లెక్సెస్లో చూశాను. సో మీ అందరితోటి ఫిల్మ్ని ఎంజాయ్ చేయగలగటం నాకు కొత్త experience. Thank you for having us.
Yeah, good evening everyone. ఇప్పుడే మా యంగ్ ప్రొడ్యూసర్ వంశీ గారు డయాస్ పైకి వచ్చారు. సో ముందు run raja run కంటే ముందు చెప్పాల్సింది ఇద్దరు గురించి. యువి క్రియేషన్స్ అధినేతలు వంశీ అండ్ ప్రమోద్ ప్రభాస్కి చాలా బెస్ట్ ఫ్రెండ్స్.